ఆటాడి ఆడకుండును ఆటాడిన మేను బొమ్మ ఆటాడకనే. ఆటాడు ఎరుకయని ఎడి ఆటాడించేటివాడు అతడేరా కర్త. అంతటికీ అచలమకర్త. చేటుపాటులారెంటి చేయవచ్చు ఫలము ముమ్మాటి కను భావించి మరణజననములొంద అతడేరా కర్త. అంతటికీ అచలమకర్త.
జై నిజ గురుభ్యో నమః. జై యమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణార విందములకు ద్వాదశి వందనములు సమర్పించుకునుచూ శ్రీమద్భాగవత కృష్ణ కేంద్ర వారి చే విరచితమైన శక్తిద్వయ నిరాసకంబగు శుద్ధ నిర్గుణతత్వ కందార్థ దరువులు ఎరుక లక్షణమందు పదవ కందార్థాన్ని ఈరోజు ముచ్చటించుకుంటూ ఉన్నాం. దీనికి మునపు మునుపటి కందార్థంలో ఈ ఆవరణమునందే ఈ మూలము లేని గుర్తెరిగే శరీరముతోనే బట్టబయలు ఉన్న విషయమును ఎరిగినప్పుడు ఆ గుర్తు ఏదైతే తోపించినటువంటి గుర్తు ఏదైతే ఉన్నదో అది లేకనే పోతూ ఉన్నది. ఎలా అంటే గాఢ సుషుప్తిలో మెలకువ వచ్చిన చందముగా ఇది వస్తూ ఉన్నది. తద్విధానంగానే పరిపూర్ణములో లేనటువంటి ఈ గుర్తు ఏదైతే ఉన్నదో ఇది అనివార్యంగా వస్తూ ఉన్నది. వచ్చి అనేకమైనటువంటి రీతులలో హెచ్చగుచూ ఉన్నది. పిదప తనతో పాటే సర్వము లేకపోతూ ఉన్నది అని తెలియజేసి ఈ కందార్థంలో శిష్య ఆటాడి ఆడకుండును ఆటాడిన మేని బొమ్మ యాటాడకనే ఆటాడు నెరుక ఎనియడి యాటాడించేటి వాడు అతడేరా కర్త అంతటికి యా యచలామ కర్త. శిష్య, అన్నిటికీ కర్త అయినటువంటి ఈ ఎరుక గురించి తెలియజేస్తాను నాయన. కానీ అచల పరిపూర్ణము దేనికి కర్త కాదు నాయన. అంతటికీ అతడే కర్త. దానికి ఎన్నో పేర్లు పెట్టారు నాయన.
మిగిలినటువంటి సిద్ధాంతముల వారు వారు ఏ పేరు పెట్టినప్పటికీ కూడా ఈ జనన మరణములు పొందేటువంటి వస్తువు అదే శిష్య. దాని గురించే తెలియజేస్తాను నాయన. అది ఎలా ఉంటుందంటే ఆటాడి యాడకుండును. తనే ఆట, తనే ఆడించేది, ఆడకుండా ఉన్నది తనే. ఇది ఒక విషయం చెప్తాను శిష్య. ఇది కదిలినప్పుడు జీవునిగా, కదలనప్పుడు దేవునిగా భ్రాంతి చెందిస్తూ ఉన్నది నాయన. ఇది ఆటాడి ఆడకుండును, ఆటాడిన మేని బొమ్మ. ఈ మేని బొమ్మ అనగా శిష్య, మేను అంటే శరీరమే కదా నాయన. శరీరములో ప్రతిష్ఠితమైన కలిగినటువంటి బొమ్మ, భ్రమ, బ్రహ్మము, అది నాయన మేని బొమ్మ. సకల కారణ కార్య వస్తువు అదే శిష్య. అది ఆటాడుతూ ఉన్నది, ఆటాడకను ఉన్నది శిష్య. అది భ్రాంతి పట్టణం శిష్య. అది సకల కార్యములకు కారణములకు కర్త అయి ఉన్నది నాయన. అది అది మేనియందు నేత్రమధ్యమున కొలువు తీరి సమస్తము పరిపాలిస్తూ ఉన్నది. సమస్తమునకు నేను కారణం కాదు అంటూ ఉన్నది శిష్య. తను సత్యమంటూ ఉన్నది. తనచే జరిగేటువంటి ఈ విశ్వ విన్యాసం ఏదైతే ఉన్నదో దాని అది మిథ్య అని, దానికి నాతో సంబంధం లేదని వాదిస్తూ ఉన్నది నాయన. ఇది భ్రాంతి శిష్య. ఆటాడక నే ఆటాడు నెరుక ఎనియడి ఆటాడించేటివాడు. ఈ ఆట ఆడుతూ ఉన్నది ఏది? దేహం. సరే, దేహం ఎలా ఆడుతుంది? ఎరుక ఉన్నప్పుడే. ఇవి రెండు వేరు కాదు కదా నాయన. దేహము ఆత్మ రెండు ఒకటే. ఒకటి ఉంటే ఒకటి ఉంటు మేనున్నప్పుడే బొమ్మ ఉన్నది నాయన. మేను లేకపోతే బొమ్మకు ఉపాధి లేదు శిష్య. ఇవి రెండు భ్రాంతి అని నాయన. ఈ ఎరుక ఎనేడి ఆట ఆడించేటివాడు గత కందార్థంలో మనం చెప్పుకున్నాం నాయన. అంటే తనకు ఏమాత్రము సంబంధం లేదని ఆట వేరని ఆట ఆడించేటి తను శాశ్వతమనేటువంటి భావన నాయన ఇది. ఇది తనకు తానే వచ్చినది, తనకు తానే హెచ్చు హెచ్చుతున్నది, తనకు తానే లేకుండా పోయేటువంటిది నాయన ఇది. అతడు నాయన ఇటు కర్త, ఆ బొమ్మ, ఆ బ్రహ్మము, ఆ బిందువు, ఆ సర్వసాక్షి, ఆ ఆపోజ్యోతి. ఇంకా చెప్పాలంటే నేనేనాయన కర్త, నేనుంటేనే ఈ మేను ఉంటుంది, వీటితో సర్వము కూడా స్పృజన జరుగుతూ ఉన్నది శిష్య. అంతటికీ అతడే కర్త. అచలము అకర్త, కర్త కాదు. దానికి ఏమీ లేదు, ఏమీ అంటదు, ఏమీ తెలియదు, అది ఏమీ కానిది, ఏమన రానిది అది. శిష్య, చేటు పాటుల రెంటిచే వచ్చు ఫలము ముమ్మాటికనుభవించి మరణ జననములొంద నతడేర కర్త. దీనికి చేటుపాటులు ఉన్నాయి శిష్య, సుఖ దుఃఖములు నాయన. తన తను ఊహించుకునేటువంటివే శిష్య. తనతో తనే భ్రాంతి, తనతో కలిగినటువంటిది భ్రాంతి. అయితే ఏది అనుభవిస్తున్నది? ఇదే అనుభవిస్తూ ఉన్నది. రెంటిచే వచ్చేటువంటి ఫలితాన్ని, ఇదే సుఖాన్ని ఆనందంగా అనుభవిస్తూ ఉన్నది, ఇదే దుఃఖాన్ని భరిస్తూ ఉన్నది. వాటన్నిటినీ ముమ్మాటికి అనుభవించేటువంటిది వేరే కాదు నాయన, ఆ మేని బొమ్మే. ఆ జనన మరణాలను పొందేటువంటి వస్తువే వీటన్నిటినీ అనుభవిస్తూ ఉన్నది. ద్వంద్వముగా ఉంటూ ఏకమనేటువంటి భావనలో ఉన్నది శిష్య. మరణ జననములొంద నతడేర కర్త, జనన మరణములు పొందుచున్నది తనే, భ్రాంతితో మమేకమై. ఈ జననమనే భ్రాంతి కానీ మరణమనే భయము కానీ రెండిటినీ అనుభవిస్తున్నది ఇదే శిష్య. అంతటికీ అతడే కర్త నాయన. కానీ అచలము అకర్త అని మనకు కృష్ణప్రభు దేశికేంద్రుల వారు యాభై నాలుగవ కందార్థం ద్వారా తెలియజేశారు. జై గురుదేవా.